మహాలక్ష్మీ నమః. లక్ష్మీదేవిని స్మరించే సమయంలో అష్టోత్తర శతనామావళి ప్రత్యేకం. ఈ స్తోత్రాన్ని సూర్యోదయం నుంచి మొదటి గంట, అలాగే సూర్యాస్తమయం నుంచి మొదటి గంట, ఈ రెండు సమయాలలో విన్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సమస్త సంపదలు మనకు లభిస్తాయి. ఇది ప్రమాణం. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో ఉన్న మొట్టమొదటి పదం ప్రకృత్యై నమః. అమ్మను మనం ప్రకృతి రూపంలో గుర్తించాలి. శబ్దాన్ని మనం గుర్తించినప్పుడు వ్యాకరణ శాస్త్రం ద్వారా ఈ శబ్దానికి సంబంధించి రెండు రూపాలు, ఒకటి ప్రకృతి, రెండు వికృతి అని తెలియజేస్తారు వైయాకరణులు, వ్యాకరణవేత్తలు. ప్రకృతి సహజమైనది, సంస్కృత రూపంలో మనకు శుద్ధ దైవ స్వరూపాన్ని అందించేది. వికృతి శుద్ధమైన ఈ దైవ రూపాన్ని గ్రామీణ నేపథ్యంలో ఏ విధమైన అలంకారాల సొబగులు లేకుండా యథాతథంగా మనకు నిజరూపంగా భాషించేది. అంగారము ఇంగళము అన్నప్పుడు ప్రకృతి మొదటి రూపం. ఋతుకాల ధర్మాన్ని అనుసరించి శిశిర ఋతువు, ఇది ప్రకృతి రూపం. ఆకులు రాలిపోతున్నాయి, ఇది ప్రకృతి ధర్మం. అంతే వేగంగా కొన్ని గంటలలోనే కొత్తగా చిగుళ్ళు అక్కడే కనిపిస్తూ ఉంటాయి. ఇది కూడా ప్రకృతి ధర్మమే. అప్పుడే వచ్చిన ఆ చిగురు కాస్త వగరుగా ఉండవచ్చును గాక. జీవితం కూడా ఆనందం, ఆ ఆనందాన్ని ఆకాశం తాకేంత విధంగా అనుభవించడం, అక్కడక్కడ చిన్న చిన్న అనుమానాలు, అపార్థాలు, సమస్యలు, ధన సంబంధమైన లోభాలు లేదా సంక్షోభాలు, ఇబ్బందులు, ఆటంకాలు అన్నింటిలో కూడా ప్రకృతి వికృతులను మేళవిస్తూ జీవితాన్ని గడుపుతూ సంవత్సరమంతా కూడా పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి చిట్ట చివరి శుక్రవారం నాడు ప్రకృతిని ఉపాసించినట్లయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ప్రకృతిని ఉపాసించడం అంటే మొక్కలు నాటడం. సూర్యాస్తమయంలోగా యథాశక్తి పువ్వులు అందించేటటువంటి పుష్పాలను ఈ మొక్కల పెంపకం పైన అభిరుచి కలవారికి బహుమానంగా అందించి ఈ సంవత్సరానికి సంబంధించిన దోషాలు, పాపాలు, నేరాలు, తెలియక చేసినవి, తెలిసి చేసినవి, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా వాక్కు దోషం ద్వారా చెప్పినవి, ఇతరులకు కీడు కలగాలి అనే అసూయతో ఏవో పలికినవి, ఆ దోషాలన్నీ కూడా తొలగించేటటువంటి శక్తి ప్రకృతికి ఉంది, మొక్కలకు ఉంది. మన మన నక్షత్రాలకు సంబంధించిన మొక్కల పేర్లు తెలుసుకొని ఆ జాబితాలో ఉండే మొక్కను సేకరించి సూర్యాస్తమయంలోగా ఆ మొక్కను దానమిచ్చే సంకల్పం చేద్దాం. లేదా ఆ మొక్క పేరు తెలుసుకొని మన నక్షత్రం ఏది, మన నక్షత్రానికి సంబంధించిన ఆ మొక్క ఏది, ఏవైనా కారణాల చేత ఆ మొక్క లభించనట్లయితే ప్రత్యామ్నాయంగా మామిడి మొక్క, మందారం మొక్క, పారిజాతం మొక్క, ఈ మూడింటిలో ఏదైనా ఒక మొక్కను ప్రత్యామ్నాయంగా కూడా ఇతరులకు బహుమానంగా అందజేసినట్లయితే సంవత్సరకృత దోషాలన్నీ కూడా మటుమాయమవుతాయి. ఆనంద ఆరోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. దైవానుకూలతతో దైవానుగ్రహంతో చేపట్టే ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. సంకల్పంలో ఉంటుంది, అర్చామూర్తిలో ఉంటుంది, మనస్సులో ఉంటుంది, ప్రకృతిలో ఉంటుంది. అర్చామూర్తి ఎదరగా ఉండేటటువంటి ప్రకృతి, ఆ ప్రకృతి పైన మనం చూపించేటటువంటి భక్తి, శ్రద్ధ, అర్చన, ఆచరణ విధానం వికృతంగా మారకుండా ప్రకృతి పరంగానే ఉండే విధంగా తగినటువంటి చర్యలు చేపడదాం. మొక్కల పెంపకాన్ని ఒక ఉద్యమంగా స్వీకరిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.